విజయవాడ మలబార్ గోల్డ్ అండ్ షోరూంలో ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై మూడో తేదీ వరకు మైన్ డైమండ్ షో నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని మలబార్ శ్రేయోభిలాషులు, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతినిధుల స- సమక్షంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ లాస్య మాట్లాడుతూ, తాము ఎంతకాలం నుంచో ఈ ఈ షోరూమ్కి వస్తున్నామని, మంచి డైమండ్స్తో ఇవన్నీ తయారవుతాయని చెప్పేసి, ఒక్కొక్క diamond twenty four twenty four times check చేసి తమ తమకు అందిస్తారని చెప్పేసి ఆవిడ తెలిపారు. యాక్చువల్గా ఈ ఈ షోర్ను ఈ షోరూమ్ను జ్యువెల్ కొనడానికి వచ్చామని ఆమె తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరారు. అనంతరం ఆ షోరూమ్ నిర్వాహ నిర్వాహకులు మాట్లాడుతూ, వినియోగదారులు చేయాలనుకున్న బంగారం ఆ విలువలో ఐదు ఐదు పర్సెంట్ ముందుగా చెల్లించి అడ్వాన్స్ బుకింగ్ చేసుకునే సదుపాయం పొందొచ్చని, తద్వారా భవిష్యత్తులో పెరిగే బంగారు ధర ధరల నుండి లబ్ధి పొందవచ్చునని తెలిపారు. ఈ ఆఫర్ ద్వారా నగలు కొ- కొనుగోలు చేసిన వారు బుక్ చేసిన రోజు ధర లేదా కొనుగోలు చేసిన రోజు ధర ఏ ఏ ధర తక్కువైతే ఆ ధర చెల్లించే సదవకాశం ఉందని తెలిపారు.
యా, గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్తే.
ఖచ్చితమైన తయారీ ధర, రాళ్ల బరువు, నికర బరువు, ఆభరణ రాళ్ళ విలువతో కూడిన పారదర్శకత ధరల పట్టి బంగారు బంగారు ఆభరణాలకు జీవితకాల ఉచిత నిర్వహణ ఉంటుందని తెలిపారు.
సో ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో డాక్టర్ లాస్య గారి చేతుల మీదుగా మనం డైమండ్ షోని లాంచ్ చేయడం జరిగింది. సో ఈ షో ఏంటంటే మనకి ఈ మంత్ ఎయిటీన్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు ఈ షో అవైలబుల్ ఉంటుంది అన్నమాట.
బంగారు వజ్రాలపై వంద శాతం విలువ, నూరు శాతం ఐబిఎస్ హాల్ మార్క్తో ధృవీకరించబడిన స్వచ్ఛమైన బంగారం అంతర్జాతీయ ప్రమాణ ప్రమాణాలకు అనుగుణంగా ఉంటుందని తెలిపారు.
సో దీంట్లో మనకి ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ కానీ, మోడల్స్ కానీ, కలెక్షన్ కానీ చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఎస్పెషల్లీ ఏంటంటే వెడ్డింగ్ జ్యువెలరీ లైట్ వెయిట్లో కానీ, డైమండ్స్లో స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనకి వన్ ల్యాక్ నుంచి నెక్లెసెస్ ఉన్నాయన్నమాట. సో మనకి ప్రతి diamond, each diamond twenty eight internal seconds జరిగిన తర్వాత మన స్టోర్ రావడం జరుగుతుంది. సో మనం the best HUID, మనం హాల్మార్క్ గోల్డ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ప్లస్ ఐజీఐ సర్టిఫికేట్స్తో మనం డైమండ్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. సో ఏంటంటే మనం నార్మల్గా ఉన్న కలెక్షన్ కంటే డబుల్ ఆఫ్ కలెక్షన్ మన డిస్ప్లే ఉంటుంది. సో విజయవాడ నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks అండి.
యా, నేను డాక్టర్ లాస్య అండి, ఈఎన్టీ సర్జన్. ఇవాళ మలబార్ డైమండ్స్కి వచ్చాను. యాక్చువల్లీ డైమండ్ షో కోసం వచ్చాము. June eighteenth to twenty third జరుగుతుంది. సో ఇక్కడ అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయండి. Diamond jewellery, bridal jewellery, everyday collections, men's jewellery అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ డైమండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Each and every diamond twenty eight times quality check ఉంటుంది. And we they also provide G I A and I G I certifications. So please diamond షోకి విజిట్ చేయండి. అండ్ ఈ డైమండ్ షో స్పెషాలిటీ ఏంటంటే నంబర్ ఆఫ్ మోడల్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. So please kindly visit. Thank you.